అనగనగా రెండు పిల్లులు ఒక రొట్టెముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి నాదంటే నాదని హోరా హోరీగా గొడవపడుతున్న ఆ పిల్లులను ఒక కోతి చూసింది ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు మొత్తానికి కోతి వాటిని విడతీసి దానికి ఎందుకు దెబ్బలాడుతున్నారు మీ సమస్యకి ఒకటే పరిష్కారం ఈ రొట్టెముక్కని మీరు చేరి సగం పంచుకోండి కావాలంటే మీ ఇద్దరికి సమానంగా నేను పంచిపెడతాను అని చెప్పింది కోతిమాట ఆ పిల్లులకు నచ్చింది ఆ రొట్టి ముక్కను కోతికి అందచేశారు కోతి ఆ ముక్కను రెండుగా చేసింది అయ్యో ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది అరెరే ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని ముక్కలో కొంచెం తినేసింది థా ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది అని మళ్లీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది ఇలా కొంచెం కొంచెం చేసి మొత్తం రొట్టె ముక్క కోతి తిని తుర్రున చెట్టెక్కి పడుక్కుంది పిల్లులు రెండూ నోరు వెలేసి చూస్తూ ఉండిపోయాయి నిరాశగా వాటి దారిన అవి వెళ్లిపోయాయి అందుకే పెద్దలు మనకి ఎప్పుడు చెబుతూ ఉంటారు ఇద్దరి మధ్య గోడవైనప్పుడు లాభం ఎప్పుడు మూడోవారికి చెందుతుందని